ఈరోజు నా స్పష్టంగా చూడండి, కీర్తన నూట ఇరవై ఐదు. నిన్న ఒక మాట చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు. నూట ఇరవై ఐదు మూడో వచనం చదువునాను.
నీతిమంతులు పాపము చేయుటకు
నీతిమంతులు పాపము చెయ్యుటకు
తమ చేతులు చాపకుండునట్లు
తమ చేతులు చాపకుండునట్లు
భక్తిహీనుల రాజదండము
భక్తిహీనుల రాజదండము.
నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు.
ఆగండి, నాకెళ్ళి చూడండి చూడండి నాకు నాకెళ్ళి చూడండి. భక్తిహీనుడు నీతిమంతుడిని ఏలటానికి వీలు. నీతిమంతుడు అంటే ఎవరు? యేసు క్రీస్తు ప్రభువారిని నమ్మిన ప్రతి ఒక్క బిడ్డ నీతిమంతుడు. ఆయన కృప ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నీతిమంతుడు. ఆయన అనుగ్రహం పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డ నీతిమంతుడు. ఈ నీతిమంతుడిని భక్తిహీనుడు ఏలొచ్చా? ఏళ్తున్నాడంటే నీతిమంతుడు జ్ఞానం ఉందా లేదా? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఇప్పుడు మన ఏరియా ప్రజలు, ఒక అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, ఎవరు ఏలాలా? క్రైస్తవుడిని. నీతిమంతుడే ఎలా? భక్తిహీను ఎలా ఏలొచ్చా? ఏళ్తున్నాడంటే దేవుని బిడ్డల జ్ఞానం ఉందా లేదా? లేదు. నీతిమంతుల మీద భక్తిహీనుల రాజదండము ఉండదు, ఉండదు. ఎవరు ఎవరు దండం ఉండాలా? నీతిమంతుల రాజదండము భక్తిహీనుల మీద ఉంటుంది. అంటే ఇప్పుడు లేదు అంటే ఏంది అర్థం? క్రైస్తవులకి జ్ఞానము, దేవుడిచ్చిన వాగ్దానములో ఉన్నటువంటి దాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నారు. దానిలో ఉన్నటువంటి లోతైన మర్మము అర్థం కాక ఇరవై నాలుగు గంటలు నా బ్రతికింతే, నేను ఇంతే, గేటు దగ్గర బయటే, అవునా కాదా? ఇప్పుడు నీతిమంతుడు ఎవరిని ఏళ్తాడు? నీతిమంతుడు ఎలా ఉంటాడు? సింహము వలె ఉంటాడు. నీతిమంతుల మార్గంలో మరణం ఉందా? నీతిమంతుని ఇల్లు ఎలా ఉంటుంది? గొప్ప దేవునికి మహిమ కలుగునుగా. ఇది ఎక్కాలా వద్దా? మన ప్రాంతాలందరూ ఎవరు పాలించాలా? ఎవరు పాలిస్తున్నారు? వాళ్ళ రాజదండం ఎవరి మీద ఉండకూడదు అంటున్నాడు దేవుడు. ఎవరి మీద ఉంది ఇప్పుడు? ఉండొచ్చా? బైబిల్ ఏం చెబుతుంది? ఉండదు అంటున్నాడు. ఎవరు? దేవుడు. ఇప్పుడు ఈ జ్ఞానం ప్రతి ఒక్క బిడ్డకు రావాలొద్దా? ఎవరికోళ్ళు నేను దేవుని బిడ్డను అనుకుంటున్నారు, కానీ ఆయన మాట విని అనుసరించేవాడు ఆయన బిడ్డ అన్న సంగతి ఎక్కట్ల. వింటున్నారా ఆయన మాట? భార్యకు లో భార్యని ప్రేమించు. ప్రేమిస్తున్నారా లేదా? ప్రేమించట్లేదు అంటే ఈ బలం ఉంటుందా? ఈ సమాధానం ఉంటుందా?
ఈ ఆశీర్వాదం ఉంటుందా? ఆజ్ఞ అతిక్రమమే. భర్తకు లోబడు అంటే ఏ పనికి మళ్ళాడు వాడికి నేను లోబడేది అంటే ఏం పోతుంది నీలో? బలం పోయేది పక్కన పెట్టండి, అసలు రాట్లా. అనుసరించే వాడికే వస్తుంది ఇవన్నీ. నువ్వు అనుసరించట్లేదు, అది పోవటమైంది. అసలు ఏడుంది నీలో? తల్లిదండ్రులను, దైవజనుణ్ణి, పొరుగువాడిని, డైలాగులు బాగానే ఉన్నాయి, గుర్తున్నాయి, చేయట్లేదుగా. చెప్పాలా? అర్థమవుతుందా? ఎక్కడ పోతుంది మనకి ప్రాబ్లం? ఎందుకు బలం లేదు, ఎందుకు సమాధానం లేదు, ఎందుకు ఆశీర్వాదం లేదు అంటే ఆజ్ఞ అతిక్రమమే. ఆ పాపం వల్ల వచ్చే జీతము. ఆయన మాట వినట్లేదు, విని అనుసరించిన వాడికి మాత్రమే ఇట్టి కృపనిస్తున్నాడు. ఆయన ప్రజలుగా ఉంటారు, ఆయన వలె పరిశుద్ధులుగా ఉంటారు, ఆయన రాజ్య నివాసులుగా ఉండి, ఆయన స్వకీయులుగా ఉండి ఇవన్నీ స్వతంత్రించుకుంటారు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆయన మీతో చెప్పునది, ఆయన ఏం చెప్తాడు, ఏం చేయాలంటే మనం అంటే ఏమైపోతుంది? నువ్వు అంటే మూడు పోతుంది నీలోంచి బయటికి వచ్చినా కానీ అసలు రాట్లా. వచ్చినా నీకు నువ్వేం చేస్తున్నావు? ఎంత ఉందంటే అసలు మేము దేవుడిని నమ్మేవాళ్ళం కాదు సార్ అంటారా? ఏం అర్థమవుతుంది మీకు? అబ్రహాము ఆశీర్వాదము ఏం చేస్తున్నాడు దేవుడు ఇక్కడ? చూడు, ఇక్కడ తన తోడని తన ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను నిన్ను విస్తరింప చేతును అని చెప్పెను. నిశ్చయముగా మరి విస్తరింప చేయును అని చెప్పెను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందెను. చూసారా? ఇప్పుడు ఆశీర్వాదం అనేది ఎవరి మీద ఉంది? ఇప్పుడు అబ్రహాము తర్వాత ఇస్సాకు వచ్చింది, ఇస్సాకు తర్వాత యాకోబుకు వచ్చింది, యాకోబు ద్వారా సిలువ ద్వారా అన్య జనాంగమైన మన మీద ఉంది. ఈరోజు ఎంతమంది ఆశీర్వదించబడ్డారు చెప్పండి? ఎంత ధైర్యం, సగం చెయ్యి ఎత్తావు, ఎట్లా ఆశీర్వదించ? మైక్ తీసుకుని చెప్పి ఎట్లా? నాకు అర్థం కాలే. సడన్గా చెయ్యి ఎత్తి విన్నావంటే విన్నా అంటున్నారు. అమ్మ ఇడేది విన్నాడా అని చెప్పి, ఏమిన్నావు? నిజం చెప్పరా? నేను వినలేదు. దేవునికి మహిమ కలుగునుగా. లోకానికి వారసుడిగా చేశాడు. చూడండి, దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు. ఆది కాండం ఇరవై ఆరు పద్నాలుగు. నిన్ను ఎలా ఆశీర్వదించిపోతున్నాడు చూద్దాం ఈ రోజున.
చదువుతున్నాను.
అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు
గొడ్లాస్తియు గొర్రెలాస్తియు దాసులు
దాసులు గొప్ప సమూహమును కలిగినందున
గొప్ప సమూహము కలిగి ఉందినందున ఆ
ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి
ఫిలిష్తీయులు అతని యందు, అంటే ప్రజలు అసూయ పడే విధంగా మళ్ళీ దేవుడు ఆశీర్వదించబోతున్నాడు.
అసూయపడిరి.
వింటున్నారా? ఈ ఆశీర్వాదం ఎవరి మీద ఉంది ఇప్పుడు? Very good. ఇప్పుడు ఇది పొందుకోవాలా వద్దా? ఎలా? ముందు నమ్మాలా, ఆయన మాట వినాలా, ఆయన మాట ఏం చేయాలా? నమ్మి అనుసరించడం అంతే. నమ్మితే నా మహిమను. ఇప్పుడు అబ్రహాము ఆశీర్వాదము దేవుడు మన మీద పెట్టాడు. ప్రజలు దిగులు పడి అసూయ పడతారంట. ఆ రకంగా ఆయన బిడ్డలను దేవుడు దీవించబోతున్నాడు. ఈ మాటను పట్టుకొని క్లెయిమ్ చేయాలో వద్దా? కీర్తన నూట ఐదు ముప్పై ఏడు. కీర్తన నూట ఐదు ముప్పై ఏడు.
అక్కడ నుండి తన జనులను వెండి బంగారములతో ఆయన రప్పించెను.
చూడండి, ఇజ్రాయేలు ప్రజలను ఎలా తీసుకొచ్చాడు బయటికి? బానిస బ్రతుకులో నుంచి వెండితో బంగారముతో తీసుకొచ్చాడు. చూసారా? ఇప్పుడు మనకి వెండి బంగారం కూడా దేవుడు ఇస్తున్నాడా లేదా? ఎలా ఇస్తాడు? సమృద్ధిగా ఇస్తున్నాడు. వింటున్నారా? ఇప్పుడు రోల్డ్ గోల్డ్ పెట్టుకునే స్థితి మంది పెట్టుకుంటున్నారంటే ఏంది అర్థం చెప్పాలా? దేవుని మాట నమ్మట్ల. ఆయన దేవుడు ఏది చెప్పాడో అబద్ధమాడుటకు ఆయన నరుడా? ఏ ఆశీర్వాదంతో ఆయన తన ప్రజలకు ఏమిస్తున్నాడు? బలముతో పాటు సమాధానమును, సమాధానంతో పాటు ఆశ. ఈ మూడు కావాలో వద్దా భూమి మీద మనకు? ఈ మూడిట్లో ఏది లోపమున్నా హెల్తీగా ఉంటుందా లేదా? మనిషి హ్యాపీగా ఉంటాడా, అన్హ్యాపీగా ఉంటాడా? Very good. నవ్వించబాక. నన్ను విడిపించి వెండి బంగారములతో ఆయన ఇజ్రాయేల్ ప్రజలను బయటికి తీసుకొచ్చాడు. ఒకటి, ప్రజలు అసూయపడి దిగులు పడే విధంగా మనల్ని ఆశీర్వదిస్తాడు వెండి బంగారములతో. అంతేకాకుండా వారిలో నిస్సత్తువ అనేది వారిలో లేనే లేదు. దీంతో పాటు ఏమిస్తాడు? రెండోదిగా ఆరోగ్యముతో బయటికి తీసుకొస్తాడు. చదువు నాన్న, ఏముంది అక్కడ?
వారి గోత్రములలో నిస్సత్తువ చేత త్రొట్టిల్లు వాడొక్కడైనను లేకపోయెను
కొంచెం కిందకు పెట్టుకోండి మైక్. కొంచెము నిస్సత్తువ చేత తొట్టిల్లిన వాడు ఒక్కడును.
లేకపోయెను.
అంటే నిస్సత్తువ అంటే ఏంది? అనారోగ్యం. వినారా? శక్తి లేని తనంతో ఉండేవాడు ఒక్కడు కూడా లేడు. అంటే పరిపూర్ణమైన ఆరోగ్యముతో, వెండితో బంగారముతో ఆరోగ్యముతో ఆ ప్రజలను దేవుడు విడిపించాడంట. ఎవరు? ఇజ్రాయెల్ ప్రజలు. ఇప్పుడు మనం కూడా దేంతో రావాలా? ధనము, రెండోది ఏంటి? ఆరోగ్యం.
ఇప్పుడు ఇది రెండు ఎక్కడున్నాయి? ఇప్పుడు మనలోనే ఉన్నాయి. ఈ వాగ్దానం ఎవరు ఇచ్చారు? దేవుడు ఇచ్చాడు. ఎవరు ప్రమాణం చేశాడు? నా తోడు అని ప్రమాణం చేసి అబ్రహాంతో చెప్పాడు. చూసారా, తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను surely I will bless you అన్నాడు. ఇప్పుడు మనం కూడా ఏమనాలి? ఇప్పుడు ఈ ఆశీర్వాదం మన మీద ఉంది. ప్రజలు దిగులు పడి భయపడే విధంగా ఆశీర్వదించబోతున్నాడు. ఆల్రెడీ అయిపోయింది మన మీద. ఇది నమ్మాలా వద్దా? ఎవరికి ఇస్తున్నాడు ఈ ఆశీర్వాదము? ఆయన మాట విని అనుసరి దేవునికి మహిమ కలుగునుగా. చూసారా, ప్రజలు దిగులు పడి భయపడే విధంగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఆశీర్వాదం ఆల్రెడీ మనకి ఇచ్చేసాడు. ఇది మనలోనే ఉంది. నమ్మాలా, దీన్ని క్లెయిమ్ చేయాలా. ఏ ఆటంకాలైతే మనకున్నాయో యేసు క్రీస్తు నామములో ఆటంకాలు తొలగించుకోవాలా, మార్గము సరళం చేసుకోవాలా. ఈ ఆశీర్వాదం మనం అనుభవించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏ ఆశీర్వాదం ఇది? ధనముతో పాటు ఏంది? ఆరోగ్యమనే. ధనముండి ఆరోగ్యం లేకపోయినా ప్రాబ్లమే, ఆరోగ్యం ఉండి ధనమున్నా ప్రాబ్లమే, ధనం లేకపోయినా, ఈ రెండుండి బలము లేకపోయినా, ఈ మూడు ఉండి సమాధానం లేకపోయినా, ఇప్పుడు అన్నీ ఎవరు ఇస్తున్నాడు? దేవుడు. ఎవరికి ఇస్తున్నాడు? బా చాలు, దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఈరోజు నుంచి నువ్వు ఆయన మాట వినాలో వద్దా? ఆయనకి సాగిలపడాలో వద్దా? ఆదికాండం పన్నెండు రెండు, ఇంకొక ఆశీర్వాదం దీనిలోనే చదువునాను. ఆదికాండం పన్నెండు రెండు చదువునా.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి.
ఆగండి ఆగండి, నాకు కొంచెం మైక్ దూరం పెట్టు. నేను ఏం చేస్తాను? నెక్స్ట్ ఆశీర్వాదం ఏంటి? గొప్ప ఆశీర్వాదములో ఒకటే ఉంది, ముందు ప్రజలు దిగులు పడి అసూయపడు. రెండోది ఏంటి? వెండి బంగారంతో పాటు ఏముంది? ఆరోగ్యం కూడా ఉంది. ఇప్పుడు ఏంది? గొప్ప జనము. ఇప్పుడు నీకు జనం కూడా మంది మార్బలం కావాలా వద్దా? కావాలొద్దా? మా ఖాందాన్ అంటారా లేదా? ఈ ఖాందాన్లో ఒక రెండు వందల మంది ఐదు వందల మంది ఉన్న అంటారా లేదా? మా ఖాందానికి కనీసం ఐదు వేటలన్నా కోస్తారంటారా లేదా? అవునా కాదా? దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు ఏ ఈ ఖాందాన్ని కూడా ఎవరిస్తున్నారు? మీ భాషలో దేవుడే.
ఒకటేంటి? ప్రజలు దిగులు పడి అసూయపడే విధంగా వెండి బంగారములతో పాటు ఆరోగ్యమును. మూడోదేంటి? నీ జనాలను కూడా ఏం చేస్తున్నాడు? గొప్ప జనము అంటే నీ సపోర్టర్స్. తర్వాత చూద్దాం.
గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
పలానా అక్క వనజక్క బుద్వేలంటే నర్సింగ్ గారు, రసూల్ పేరా, రసూల్ రాజు అనగానే మేడ్చల్ మేడ్చల్ సన్ సిటీ జగదీష్ తెలుసు ఆయన. అంటే ఎవరు జనం ఏం కోరుకోవాలి ఇప్పుడు? ఏమి ఇస్తున్నాడు? పేరు గొప్ప చేయిస్తున్నాడు. నీ పేరు ఇది కూడా కావాలొద్దా? కనీసం మన నలుగురు గుర్తించాలొద్దా? చెప్పాలా? గుర్తించాలొద్దా? దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమంది ఇవన్నీ క్లెయిమ్ చేయడానికి ఇష్టపడతారు? ఆశీర్వాదాలు ఏమున్నాయి? ప్రజలు దిగులు పడి అసూయ పడతారు. ఆశీర్వాదాలు రెండే ఉంది, వెండి బంగారంతో పాటు ఏముంది? దేవునికి మహిమ కలుగునుగా. థర్డ్ ఏముంది? గొప్ప దేవునికి మహిమ కలుగునుగా. పేరు ప్రఖ్యాతలు, నీ నామాన్ని కూడా ఏం చేస్తున్నాడు దేవుడు? అవునా కాదా? నీకు ఎంత డబ్బున్నా నీ పేరు లేకపోతే వాల్యూ ఉందా? అంటే నీకు ప్యాకేజ్తో కూడినటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. అవునా కాదా? చూద్దాం ఇక్కడ ఇంకొక మాట చెప్పి ముగిస్తాం. ద్వితీయోపదేశ కాండం ఆరు మూడు చదువున్నాను. ఆరు మూడు.
కాబట్టి ఇజ్రాయేలు, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో
ఇజ్రాయేలు పాలు తేనెలు, దూరం పెట్టుకున్నాను, పాలు తేనెలు ప్రవహించు దేశములో
మేలు కలిగి
మిల్క్ అండ్ హనీ. ఏ దేశానికి పంపిస్తున్నాడు మనల్ని? పాలు మరియు తేనె.
ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు
మేలు కలిగి బహువుగా అభివృద్ధి నొందినట్లు.
నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను.
చూసారా? అంటే పాలు తేనెలు ప్రవహించుది అంటే సమృద్ధి అయినటువంటి. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు, ఇజ్రాయెల్ దేశంలో మనలాగా ఉండవు ఫ్రూట్స్, ఆకులు కనపడవు, అన్నీ ములక్కాయలే. చూసారా? కొన్ని లక్షల ములక్కాయలు ఉంటాయి ఒక చెట్టుకి, ఆకులు కనపడవు. టమాటాలే కనపడతా ఉంటాయి మొత్తం కుప్పలు కుప్పలు ఒక చెట్టుకి. ఆ కొబ్బరికాయలు కూడా మొత్తం గెలల గెలలే, చిన్న చెట్టు, మట్టల కంటే కాయలు ఎక్కువ ఉంటాయి ఇజ్రాయెల్ దేశంలో. అంటే దేవుడు ఎలాంటి ఆశీర్వదిస్తాడంటే పాలు తేనెలు ప్రవహించు. పన్నెండు మంది శిష్యుల్ని పంపించాడు, పన్నెండు మంది వ్యక్తుల్ని. ఆ పన్నెండు మంది ఏం తీసుకొచ్చారు? పెద్ద అక్కడి నుంచి ద్రాక్ష గెడ ఎంత ఉంటుంది తెలుసా? అక్కడి నుంచి అంతవరకు ఉంటుంది. చూసారు ఎప్పుడన్నా? కుట్టినా నా నెట్లో వామ్మో, మీరు అప్డేట్ అవ్వాలి అయితే. ఇది అక్కడి నుంచి ఇంత ఉంటుంది ద్రాక్ష గెల, ఆరుగురు పట్టుకుంటారు తెలుసా? ఒక్కొక్క చెట్టుకి అంతలా అంత ఉంటుంది. తక్కువలో చేసుకున్న రెండు మూడు లక్షల కాయలు ఉంటాయి దానికి, ఒక్క గె ఒక్క ఒక్క ద్రాక్ష గెలకి. అసలు ఆ పనసకాయలు, అసలు ఆ ఫ్రూట్స్ కానీ ఎట్లా ఉంటాయంటే, ఇప్పుడు దేవుడు ఏమిస్తున్నాడు? శ్రేష్టమైన పదార్థాలు నా బిడ్డలు తింటారు అంటున్నాడు. క్లేశాన్న పానములు, పంచభక్ష పరమాణాలు అంటారు మన తెలుగు భాషలో. ఇవన్నీ తినాలా వద్దా? చెప్పాలా? తినాలా వద్దా? ఇవన్నీ ఆశీర్వాదం ఎవరిస్తున్నారు?